నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరుమల అన్నమయ్య భవన్లో ప్రారంభమైన టీటీడీ పాలక మండలి సమావేశం. దొంగతనాల్లో ఇదో వింత దొంగతనం. చేగుంటలో శ్రీ ఉజ్జయిని మహంకాళి పలహారం బండిని ప్రారంభించిన మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు. జీవో ఫార్టీ నైన్ను నిలిపివేసిన ప్రభుత్వం. ఉధృతంగా ప్రవహిస్తున్న సిరిపురం వీరన్న వాగు. ఈడీ విచారణ సమయం కావాలంటున్న రానా. గాలిలో గెలిచిన గాలిగాలు ఎక్కువయ్యారు. మాజీ మంత్రి రోజా సంచలన కామెంట్స్. బెట్టింగ్ యాప్స్ కేసులో ఈ నెల ఇరవై మూడున సినీ నటుడు దగ్గుబాటి రానా ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉంది. అయితే రేపు షూటింగ్ ఉన్నందువలన విచారణకు హాజరు కాలేనని, సమయం కావాలని రానా ఈడీని కోరినట్టు తెలుస్తుంది. నటులు ప్రకాష్ రాజ్ జూలై ముప్పైన, విజయ్ దేవరకొండ ఆగస్టు ఆరున, మంచు లక్ష్మి ఆగస్టు పదమూడున ఈడీ విచారణకు హాజరు కానున్నారు. ఆదివాసీలకు ప్రజాప్రభుత్వం అన్యాయం చెయ్యదని, రాష్ట్ర ప్రభుత్వం సదరు ఫార్టీ నైన్ జీవోను నిలుపుదల చేసేందుకు ఎంతవరకైనా అండగా ఉంటుందని ఆదివాసీలకు భరోసా ఇచ్చిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు తన మాట నిలబెట్టుకున్నారు. అటవీశాఖ మంత్రి కొండా సురేఖ, పంచాయతీరాజ్ శాఖ మంత్రి అనసూయ సీతక్క, ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు, అటవీశాఖ principal secretary Ahmed Nadeem, P C C F Suvarna, జిల్లా కలెక్టర్లతో పలుమార్లు చర్చించి ఈ అంశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నివేదించారు. మంత్రుల విజ్ఞప్తి, అధికారుల నివేదికలను పరిశీలించిన సీఎం జీవోను నిలుపుదల చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలో జీవో ఫార్టీ నైన్ను నిలుపుదల చేస్తూ అటవీశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. కొమరం ఆసిఫాబాద్ జిల్లాలో టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్కు సంబంధించిన జీవో నెంబర్ ఫార్టీ నైన్ను ప్రభుత్వం రద్దు చేసిన నేపథ్యంలో ఆదివాసీలు హర్షం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి మంత్రులు జూపల్లి కృష్ణారావు, అనసూయ సీతక్క, కొండా సురేఖకు ఆదివాసీ వారు కృతజ్ఞతలు తెలిపారు.
తో పాటుగా తడోబా ఆంధాన్ టైగర్ రిజర్వ్ వీటికి కనెక్ట్ చేస్తూ కొమరం భీం కన్జర్వేషన్ రిజర్వ్ అనేటువంటి మాటతోటి ఒక జీవో ప్రభుత్వము, ఫారెస్ట్ డిపార్ట్మెంటు, తెలంగాణ ప్రభుత్వం జీవో ఇష్యూ చేసింది. ఈ జీవో ఫార్టీ నైన్ మూలంగా ఆదివాసీలలో ఒక భయం భయాందోళనలు మొదలైనవి. సో ఆ భయాందోళనను ఆ సందర్భంలో ఖానాపూర్ నియోజకవర్గం ఎడమబొజ్జు గౌరవ శాసనసభ్యుల గారి ఆధ్వర్యంలో ఉట్నూరులో ఆదివాసీలందరినీ పిలిచి ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో శాసనసభ్యులతో పాటుగా అధికారులు కూడా పిలిచి అక్కడ మాట్లాడి అందరినీ అడ్రస్ చేస్తూ ఆ రోజు ఒక మాట చెప్పినాం, మీరు భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఈ తెలంగాణ ప్రభుత్వం అంటేనే, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజాపాలన, ప్రజల బాగోగుల కోసం, ప్రజల మంచి కోసం చేసే ప్రభుత్వం. కాబట్టి ఆ జీవో ఎందుకు వచ్చిందో ఎట్లొచ్చిందో తెలియదు. నేను నిన్ననే ఇక్కడికి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రికి వచ్చిన దీనిపైన సంబంధిత అధికారులతోటి, అట్లాగే జిల్లాకు సంబంధించి కానీ రాష్ట్రం పోయిన తర్వాత రాష్ట్ర అధికారులతోటి మాట్లాడి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ గారితో మాట్లాడి ఈ సమస్యను పరిష్కారం చేస్తాం. దాన్ని ఆ ఆ ఇచ్చిన జీవోను దాన్ని అబేయన్స్లో పెట్టించి, అంటే దాన్ని ముందుకు తీసుకెళ్లకుండా ఆర్డర్స్ ఇప్పిస్తానని చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగానే మర్రోజే ఆ హైదరాబాదులో సెక్రటేరియట్లో నా పేషీలోనే సంబంధిత శాఖ మంత్రి కొండా సురేఖ గారు, ఫారెస్ట్ అధికారులు, ప్రిన్సిపల్ సీసీఎఫ్లు ఇతరులతో మాట్లాడి, అట్లాగే సీతక్క గారితో కూడా మాట్లాడి దానిపైన ఈ యొక్క జీవో ఫార్టీ నైన్ను రద్దు చేయడం కోసం, అభ్యంతరం పెట్టడం కోసం దానికి అనుగుణంగా ముఖ్యమంత్రి గారితో సంప్రదించి వారి అనుమతి కూడా తీసుకొని దాన్ని జిల్లా కలెక్టర్ నుంచి రిపోర్ట్ తెప్పించి ప్రిన్సిపల్ సీసీఎఫ్ ద్వారా కూడా దాన్ని ఆమోదం చేయించే కార్యక్రమం చేసి, దాని తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి ఫైల్ సర్క్యులేట్ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళిన తర్వాత ఆ ఫైల్ ముఖ్యమంత్రి దగ్గర వచ్చిన తర్వాత ఈరోజే ఆ ఫైల్ను ముఖ్యమంత్రి గారు దాన్ని ఆమోదించడం జరిగింది. దానికి అనుగుణంగా మెమో కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని ముందుకు తీసుకెళ్ళొద్దు, దీన్ని ఆపేయండి అని చెప్పని స్పష్టంగా ముఖ్యమంత్రి గారు ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్కు సంబంధించి కూడా వాట్సాప్లో పెడతా ఉన్నాం. మూడు వేల ఆరు వందల రెండు వన్ ఆబ్లిక్ వన్ అని ఇది ట్వంటీ ఫస్ట్ జూలైన ట్వంటీ ఫస్ట్ జూలై రోజునే ఇది ఇవ్వడం జరిగింది, అడగడం జరిగింది. కాబట్టి ఆదివాసీలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దీన్ని పూర్తిగా పక్కకు పెట్టేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇందులో సంబంధిత శాసనసభ్యుడు ఎడవ బొజ్జు గారు, ఇతర అక్కడ ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ నాయకులు, సంబంధిత మంత్రి కొండా సురేఖ గారు, నాకంటే ముందున్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, అందరి సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒప్పించి ఇది ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి మీకు ఆందోళన.
మాజీ మంత్రి రోజా సంచలన వ్యాఖ్యలు చేశారు. నగరిలో నిర్వహించిన రీకాలింగ్ చంద్రబాబు కార్యక్రమంలో పాల్గొన్న ఆమె రాష్ట్రంలో ఎమ్మెల్యేలుగా గాలిలో గెలిచిన వారే ఎక్కువైపోయారంటూ విమర్శలు చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ వీకెండ్ నాయకులని ఫైర్ అయ్యారు. ఒక్కరు కూడా ప్రజల దగ్గరికి వెళ్లి వాళ్ళ కష్టమేంటో అడగరని అన్నారు. వైసీపీ అధికారంలోకి వస్తే టీడీపీ, జనసేన నేతలు అమెరికా పారిపోవాలని చెప్పారు. చంద్రబాబు డబ్బులు ఎక్కువగా ఇస్తున్నారని, అందుకే పవన్ కళ్యాణ్ కు పిచ్చి బాగా ముదిరిపోయిందంటూ ఆరోపించారు. రాష్ట్రంలో గాలిలో గెలిచిన గాలిగాళ్లు ఎక్కువైపోయారు. ఎమ్మెల్యేలు ఒక్కడు కూడా ఒక రైతు దగ్గరికి మీ కష్టమేంటి అని పోయి అడగడు. మీకు ఏం చెయ్యాలని అడగరు. రైతులంతా సంతోషంగా ఉన్నారంట. రైతులందరికీ మా రైతులకి మద్దతు ధర ఇస్తున్నారట. జగన్మోహన్ రెడ్డికి రోజమ్మకి పిచ్చి, అందుకే ఊరికే మమ్మల్ని తిడుతుందని అంటున్నారు. అన్ని గోవులు చనిపోతుంటే కూడా వచ్చి చూసి దానికి సంబంధించి తప్పు చేసిన వాళ్ళను శిక్షించి మళ్లీ గోవులను చనిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? నువ్వేం సనాతన యోధుడివని ప్రశ్నిస్తున్నాం. అలాగే శ్రీశైలంలో తాబేలు మహావిష్ణువుతో సమానమని, అవి చనిపోతుంటే అక్కడికైనా వెళ్ళావా అంటే అక్కడికి వెళ్ళావు, కానీ తమిళనాడుకి వెళ్తాడు. తమిళనాడుకు వెళ్ళి నేను తమిళనాడులో పుట్టా, తమిళనాడులో పెరిగా అంటాడు. ఈయన ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ఏం చదువుకున్నాడు? గుంటూరుకు వెళ్ళినప్పుడు ఇక్కడే పుట్టానంటాడు, ఒంగోలుకు వెళ్తే ఇక్కడే పుట్టానంటాడు, పిఠాపురం వెళ్తే ఇక్కడే పుట్టానంటాడు, మొన్న తమిళనాడుకు పోయి ఇక్కడే పుట్టానంటాడు. ఆయనకి పిచ్చి ముదిరిపోయింది. ఆయన ఒక సినిమాలో డైలాగ్ చెప్పాడు, నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కుందని చెప్పాడు. ఆ తిక్క ముదిరి ముదిరి పాపం పడుతుంది తప్ప తగ్గట్లేదు. అందరూ వీకెండ్కు ఫ్యామిలీని చూడటానికి వెళ్తారు, కానీ పవన్ వీకెండ్కు మాత్రమే ఆంధ్రప్రదేశ్కి వస్తాడు. అంతవరకు షూటింగ్ చేసుకుంటాడు, డబ్బింగ్ చేసుకుంటాడు, ఆయన కార్యక్రమాలు ఆయన చేసుకుంటాడని విమర్శించారు. గద్వాల పట్టణ కేంద్రం సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కార్యాలయం నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఐజ మండల కేంద్రంలో జయలక్ష్మి ఏజెన్సీ సిగరెట్ షాప్లో ఈ నెల పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయల ఖరీదు చేసే సిగరెట్ ప్యాకింగ్ కాటన్స్ ను దొంగతనం చేయటం జరిగింది. ఇదో వింత రకమైన దొంగతనం. అందరు దొంగలు ఎక్కువ శాతం బంగారు ఆభరణాలు, డబ్బులు ఇలా పలు రకాలుగా ఉన్న దొంగతనాలు చేయటం చూసాం. కానీ ఈ రాజస్థాన్కు సంబంధించిన ఈ దొంగలు మాత్రం చరిత్ర చెప్పుకునే విధంగా తమదైన శైలిలో ఒక వింత విధానంలో తాగి పాడేసే సిగరెట్స్ దొంగతనం చేయటం ఆశ్చర్యం కలిగించింది. సిగరెట్స్ ప్యాక్ కాటన్స్ ను దొంగతనం చేసిన వ్యక్తులను మీడియా ముందు ప్రవేశపెట్టడం జరిగింది. తదుపరి ఆ వ్యక్తులను రిమాండ్కు పంపటం జరిగింది. కళ్ళు దుకాణాలను బంద్ చేయాలని చూస్తే ఊరుకునేదే లేదన్నారు శ్రీనివాస్ గౌడ్. ఇక కుల వృత్తుల బాగోగులపై ప్రభుత్వం దృష్టి సారించడం లేదన్నారు బీఆర్ఎస్ నేత. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, కుల వృత్తులను భూస్థాపితం చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుందని, లిక్కర్ మాఫియాకు తలొగ్గి కల్తీ పేరిట పూర్తిగా గీత వృత్తిని రూపుమాపేయాలని దురాలోచన చేస్తుందని బీఆర్ఎస్ నేత శ్రీనివాస్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కళ్ళు దుకాణాలను బంద్ చేయాలని చూస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేదే లేదని హెచ్చరించారు. గౌడ సమస్యల విషయంలో ప్రభుత్వాన్ని నిలదీసేందుకు త్వరలో కార్యాచరణను ప్రకటిస్తామని అన్నారు. కులవృత్తుల బాగోగులపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం దృష్టి సారించడం లేదని ఆయన ఆరోపించారు. మొదట ఔటర్ రింగ్ రోడ్డు లోపల, ఆ తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు బయట కళ్ళును నిషేధించాలని భావిస్తున్నట్టు అర్థమవుతోందని అన్నారు. కళ్ళు కాంపౌండ్లపై నిషేధం విధిస్తే లక్షలాది మంది రోడ్ల మీద పడతారని ఆందోళన వ్యక్తం చేశారు. కళ్ళును బంద్ చేస్తే ఊరుకునేదే లేదని హెచ్చరించారు. లిక్కర్ కంపెనీలు, డిస్టిలరీలు రిపీట్ లిక్కర్ కంపెనీలు, డిస్టిలరీలు అన్నీ ఒకరిద్దరి చేతుల్లోనే నడుస్తున్నాయని ఆయన అన్నారు. లిక్కర్ కంపెనీల కమిషన్లకు కకృతి పడి లిక్కర్ మాఫియాకు తలొగ్గి కళ్ళు కాంపౌండ్ బంద్ చేయాలని చూస్తున్నారని అన్నారు. కళ్ళులో మీరే ఏదో కలిపి కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. కల్తీ కళ్ళును అరికట్టడంలో ప్రభుత్వం దృష్టి పెట్టడం లేదని అన్నారు. ఇతర రాష్ట్రాల్లో నిషేధించిన బీర్లను తెలంగాణలో విక్రయిస్తున్నారని ఆయన ఆరోపించారు.
అధికారులు మా వాళ్ళు ఉండరా అన్న? మొత్తం రింగ్ రోడ్ మొత్తంలో బంద్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని వారం రోజుల నుంచి వాళ్ళు చెప్తున్నారు. ఇవాళ పేపర్లో లీక్ వచ్చింది అంతే. మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని, ఈ రోజు వరకు చెప్తున్నాం, ఈ సంఘ నాయకులందరూ కూడా ఎవరు కూడా కల్తీని కలపాలని ఎవరు అంటలేరు. కల్తీకి వ్యతిరేకమే. కల్తీని అరికట్టడానికి మీ దగ్గర డిపార్ట్మెంట్ ఉంది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్. డిపార్ట్మెంట్తో కల్తీ ధర కూడా చూడండి. మామూలు మత్తులో కొంతమంది మునిగిపోయి మరి అక్కడక్కడ చేసి చర్యలు చేపట్టండి. ఇలా మాకు అర్థమైంది ఏంటంటే దీని వెనుక ఉన్నది లిక్కర్ మాఫియా.
మా దగ్గర కూడా ఈ లీక్లు వస్తున్నాయి ఏందని చూసినాం. పెట్టెకు ఇంత రూపాయలని వసూలు చేస్తారంట. ఒక పెట్టె డిపోలో ఖర్చు అయిందంటే పెట్టెకి ఇంత ఇవ్వాలని డిక్షనరీ కంపెనీలతో డబ్బులు వసూలు చేస్తున్నారంట. వాళ్ళు లెక్క చెప్పిరంట, కళ్ళు బంద్ అయితే ఇగో మీకు ఇచ్చే డబ్బులు ఇంకా డబ్బులు అవుతాయి, సేల్స్ డబ్బులు అవుతాయి, డిపార్ట్మెంట్ నుంచి గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది, మీకు మామూలు డబ్బులు అవుతాయి, ముందు ఇది బంద్ చేయండి. కర్ణాటకలో ఇట్లే బంద్ చేసినాం. కర్ణాటకలో బంద్ చేస్తే లిక్కర్ రేట్లు పెంచినాం. కర్ణాటకలో బంద్ చేయగానే మామూలు డబ్బులు వచ్చినాయి, గవర్నమెంట్ రెవెన్యూ డబ్బులు అయిపోయింది. కర్ణాటక మాదిరిగా మీరు కూడా ఇక్కడ నిషేధిస్తే, కళ్ళు నిషేధిస్తే ఇక మీరు ఇంకా మూడు పూలు ఆరు కాయల మాదిరిగా ఎవ్వరికి తెలియకుండా మా ఇరవై కంపెనీలలో లోపల తెచ్చి మీకు ఇస్తాం, మీ దగ్గరనే లెక్క ఉంటుంది ఎంత ఖర్చు అవుతుందో డబ్బులు, ఆ డబ్బులు ఎక్కడ ప్రకారం వస్తుంది అని చెప్పి అధికార పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులు, ఎందుకంటే పేరు చెప్తే పూర్తి ఆధారాలతో చెప్పాలనుకుంటున్నాం, చెప్తాం. అది కూడా వాళ్ళు అడుగుతారు ఎట్లా, పేరు కూడా చెప్తాం, ఎవరు వసూలు చేస్తున్నారు, ఎంత లెక్క అని కూడా చెప్తాం. ఎందుకంటే మా అస్తిత్వం దగ్గరకు వచ్చే వరకు మేము ఊరుకోం, మా జాతి దగ్గరకు వస్తే మేము ఊరుకోం, మా జాతినే చెడ్డ పేరు తెస్తామంటే మేము ఊరుకోం. మా జాతి పేరు పెంచాలని ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి పెద్ద నీరాఖ్యఫ్ కట్టినాం, రెంటళ్ళు మాఫ్ చేసినాం, యాభై వేల రూపాయలను ఐదు లక్షలు చేసినాం, ఎస్గ్రేషియా ఎన్నోనే చేసినాం. మీరు మాకన్నా ఎక్కువ చేస్తామన్నది మీకు ఇచ్చిర్రు అధికారం. మీరు కార్మికులకు ఏం చేయకుండా, చెట్లు పెంచకుండా, కల్తీ జరగకుండా, నివారణ చర్యలు చేపట్టకుండా ఏకంగా ఒక దుకాణంలో జరిగిందని చెప్పి మీకు ఒక కాంగ్రెస్ నాయకుని దుకాణంలో తాగి చనిపోయారని చెప్పి మొత్తం దుకాణాలే బంద్ చేస్తామంటే ఎట్లా? చిట్కెనేలకు దెబ్బ తగిలిందని చెప్పి మొత్తం కాళ్ళు కొట్టేస్తామంటే ఎట్లా? తల మొత్తం మొండమే కొట్టేస్తామంటే ఎట్లా? జరిగిన దగ్గర మీరు ఆలోచించండి. లిక్కర్ మాఫియాకు తల ఒగ్గి, సేల్స్లకు తల ఒగ్గి, మామూళ్లకు తల ఒగ్గి మొత్తం కళ్ళు నిషేధిస్తామంటే ఊరుకో మేము. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, మొన్న ఒక ఇండస్ట్రియల్ మన బొల్లారం పటాన్చెరు దగ్గర నలభై మందికి చనిపోయింది ఒక కెమికల్ ఫ్యాక్టరీలో, సిరాచి కంపెనీలో. మరి నలభై మంది చనిపోయిందని అలాంటి కంపెనీలు మొత్తం బంద్ చేసిర్రా చెప్పండి? నలభై మంది చనిపోతే అలాంటి కంపెనీల పైన దాడులు చేసి బంద్ చేసిండ్రా? లేదు, ఆ కంపెనీలు మొత్తం హైదరాబాద్లో ఉండొద్దని మూతపడదా?
మొన్న విమాన ప్రమాదం అయింది. ఒక విమాన ప్రమాదం అయిందని మొత్తం విమానాలు రద్దు చేసిండ్రా చెప్పండి? ఇలా మీరు చెట్లు లేవంటారు హైదరాబాద్లో. పిచ్చోళ్ళు మాట్లాడినట్టు కొంతమంది మాట్లాడుతున్నారు. చెట్లు లేకపోతే నలభై కిలోమీటర్లు గంట వ్యవధిలో చెట్లు లేవా? ఒక్క మండలం నుంచి ముప్పై నలభై లారీలు వస్తున్నాయి. ఆమన్గల్లు, కడ్తాల్, మాడుగుల, తర్వాత కల్వకుర్తి, చౌటుప్పల్ నుంచి కరీంనగర్ పక్కల ఒక అర్ధ గంటలో గంటలో హైదరాబాద్కు కళ్ళు రావడానికి ఈత చెట్లు ఉన్నాయి. అలాట్మెంట్ ఉంది. అలాట్మెంట్ ఉన్నా చెట్లున్నా అక్కడి నుంచి కళ్ళు వస్తుంది. రాకపోతే వచ్చేటట్లు ఏర్పాటు చేయండి, చర్యలు చేపట్టండి. రాను కళ్ళు దుకాణాలపైన, కల్తీ జరుగుతున్న దుకాణాలపైన చర్యలు చేపట్టండి. అధికారులను పెట్టుకొని ఒక డిపార్ట్మెంటే పెట్టుకొని కల్తీ జరిగిందని మొత్తం బంద్ చేస్తామంటే ఎట్లా? ఇవాళ బర్రెలు ఉన్నాయా? పాలు పిండుకొని తాగుతున్నావా? అసలు ఈ రాష్ట్రంలో ఉన్న బర్రెల సంఖ్య కేవలం పదకొండు లక్షల లీటర్లు ఇచ్చే బర్రెలే ఉన్నాయి, బర్రెలు కానీ ఆవులు కానీ. మళ్ళీ ఇవాళ ఒక్కరోజు యాభై ఆరు లక్షల లీటర్ల పాలు ఖర్చు అవుతుంది తెలంగాణలో. ఎక్కడి నుంచి వస్తున్నాయి? కేవలం పది పదకొండు లక్షల ముప్పై వేల లీటర్లు ఇచ్చే బర్రెలు ఉన్న ఈ రాష్ట్రంలో ప్రతిరోజు యాభై ఐదు లక్షల లీటర్లు ఎక్కడ వస్తున్నాయి? ఆంధ్రప్రదేశ్ అంటారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్ జనాభా సరిపోయేటువంటి బర్రెలు ఆవులు లేవు అక్కడ. మరి అక్కడి నుంచి ఎట్లా ఇక్కడ ఎట్లా వస్తాయి? కర్ణాటకలో లేవు అట్లా. యూరియా పిండి కలుపుకొని రకరకాల కెమికల్స్తో పాలు తయారవుతుందని చెప్తున్నారు. ఇలా పాలు అనేటివి పుట్టిన పిల్లగాని కానుంచి చచ్చిపోయే ముసలోడు వరకు తాగుతారు. వంద జనాభాలో తొంభై తొమ్మిది పర్సెంట్ జనాభా పాలు తాగుతుంది. పాలు లేవని తెలిసిన పాలు ఎట్లా తాగుతారని మీరు పరిశోధన చేస్తలేరు, కేసులు పెడతలేరు. కానీ కేవలం జనాభాలో రెండు పర్సెంట్ మాత్రమే కళ్ళు తాగుతారు. ఇక్కడ ఇంతమంది ఉంటే వందల ఇద్దరు కూడా తాగరు కళ్ళు, ఒక ఇద్దరు తాగుతుండొచ్చు. ఒక కేవలం ఒక టూ పర్సెంట్ మందులు తాగే కళ్ళు పైన పెద్ద పెద్ద అక్షరాలతో పెద్ద పెద్దగా కల్తీ జరిగి మొత్తం గౌన్లు చంపేస్తున్నారంటట్లు చేయడం, కల్తీ జరిగిన ప్లేస్ని నిషేధించకుండా మొత్తం నిషేధించడం ఎంతవరకు సమంజసం? దయచేసి ఆలోచన చేయండి. లక్షలాది మంది ఈ వృత్తి మీద బతుకుతున్నారు. వాళ్ళ బతుకుదెరువు ఏమైపోవాలా? ఒక గౌడ్లే కాదు, పది కులాలు బతుకుతున్నాయి. కుమ్మరన్న బతుకుతున్నాడు, కమ్మరన్న బతుకుతున్నాడు, వడ్రంగాయన బతుకుతున్నాడు, మా ఎరకలన్న బతుకుతున్నాడు ఈత మటలతో, మా ముదిరాజన్న బతుకుతున్నాడు, మా అరకటిక సోదరుడు బతుకుతున్నాడు, మా యాదవ సోదరుడు బతుకుతున్నాడు.
తిరుమల అన్నమయ్య భవన్లో మంగళవారం ఉదయం టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అధ్యక్షతన పాలక మండలి సమావేశం ప్రారంభమైంది. పాలక మండలి సమావేశంలో పాల్గొన్నారు బోర్డు సభ్యులు డాలర్స్ దివాకర్ రెడ్డి. దాదాపు యాభై ఎనిమిది అంశాలపై పాలక మండలిలో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో శ్రీవారి దర్శనం సాధ్యాసాధ్యాలపై చర్చించారు. చేగుంట మండల కేంద్రంలో గత రెండు రోజుల నుంచి నిర్వహిస్తున్న మహంకాళి ద్వితీయ వార్షికోత్సవ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు డిష్ రాజు ఆధ్వర్యంలో పలాహారం బండి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తన్నీరు హరీష్ రావు మాట్లాడుతూ, నాకు చేగుంటలో సికింద్రాబాద్ బోనాల పండుగ గుర్తొస్తుందన్నారు. గత సంవత్సరం కూడా డిష్ రాజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వర్షం పడ్డ కారణంగా మేము ఇంటి వరకు వచ్చి వెళ్లిపోయాం. ఈసారి వరుణదేవుడు కూడా కరుణించి వర్షం పడలేదు. అందువలన ఈ ప్రోగ్రాం ఇంత గ్రాండ్ సక్సెస్గా నడుపుతుందని, ఇక ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ తల్లిని దీవెనలు అందరికీ ఉండాలని తానన్నారు. ఈ కార్యక్రమంలో హరీష్ రావుతో పాటు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మెదక్ మాజీ M L A Padma Devender Reddy, S C S T commissioner chairman Bakki Venkataiah, పలహారం బండి నిర్వాహకులు డిష్ రాజు, మాజీ సర్పంచ్ మంచికట శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు నారాయణరెడ్డి, సుభాష్ రెడ్డి, రాజిరెడ్డి, మహంకాళి గుడి కమిటీ చైర్మన్ ఉస్కే శ్రీనివాస్, ఎర్ర యాదగిరి, అన్నం రవి, గుండ్ల సంపత్, మహమ్మద్ అలీతో పాటు ఆలయ కమిటీ సభ్యులు, కార్యకర్తలు, ప్రజలు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది.
మన శంకరంపేట కెనాల్ ఈ పక్కనే చిట్టోజుపల్లి దాకా వచ్చింది. రామాయంపేట కెనాల్ అయితే పూర్తి చేసాం. చాలా చెరువులు చేగుంట, రామాయంపేట మండలాల్లో నింపుకున్నాం. ఈ ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. దానికి గోదావరి జలాలు తోడైపోతే ఈ చేగుంట ప్రాంతం బంగారు తురుకైతుందని ఆనాడు కేసీఆర్ గారు చెప్పేవాళ్ళు. ఇది నిజంగా కూడా జరుగుతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. మరి ముఖ్యంగా మా కొత్త ప్రభాకర్ అన్న, ఆయనకు చాలా పట్టుదల కలిగిన వ్యక్తి. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఎంతో తపనతో కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కృషి చేస్తా ఉన్నారు. ఎంపీగా ఈ నేషనల్ హైవే మీద అనేక ఫ్లైఓవర్లు కట్టించి ఈ నేషనల్ హైవే అభివృద్ధిలో కూడా ఆనాడు ప్రభాకర్ అన్న కృషి చేసినారు. ఇప్పుడు శాసనసభ్యులుగా కూడా తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి అన్ని రకాలుగా కూడా కృషి చేస్తాం. ముఖ్యంగా మీరు దయచేసి వీళ్ళందరూ కూడా గమనిస్తా ఉన్నారు, పాలేందో నీళ్ళేందో తేలిపోయింది, కుల్లం కుల్లా అయింది. నాటి కేసీఆర్ పాలనకు నేటి పాలనకు తేడా ఏందో ప్రజలు గమనిస్తా ఉన్నారు. బట్ ఏది ఏమైనా ఒకసారి ఎన్నుకుంటే ప్రభుత్వం ఉంటుంది, కానీ ప్రజలకు ఎప్పుడు తెలుస్తుంది? అప్పుడెట్లుండే ఇప్పుడు ఎట్లుందో ఇప్పుడు ప్రజలే గమనిస్తా ఉన్నారు. బట్ మళ్ళీ మంచి రోజులు వస్తాయి, తప్పకుండా మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది. ఈ ప్రాంతానికి అన్ని రకాలుగా అభివృద్ధిలో తీసుకొని పోతాం. మెదక్ జిల్లా కావాలి, మెదక్ రైలు రావాలనే కలను నిజం చేసింది కూడా నాటి బీఆర్ఎస్ ప్రభుత్వమే. మెదక్కు గోదావరి జలాలు తెచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఈ పక్కన తూప్రాన్ రెవెన్యూ డివిజన్ ను, ఇటు రామాయంపేట రెవెన్యూ డివిజన్ కూడా మనం సాధించుకున్నాం. ఈ ప్రాంతాన్ని అనేక రకాలుగా పారిశ్రామికంగా అభివృద్ధి చేయడంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత కృషి చేసిందో కూడా మీకు తెలుసు. మరి బోనాల సందర్భంగా ఆషాఢ మాసంలో అక్క చెల్లెళ్ళు ఎంతో ప్రేమతో భక్తితో ఆ అమ్మవారికి బోనాలు తీస్తా ఉంటారు. ఆ అమ్మవారు మీ అందరి కలల్ని, మీ కోరికలను, మీ పిల్లల భవిష్యత్తును, మీ భవిష్యత్తును, మీ ఆకాంక్షలన్నీ నిజం చేసే విధంగా మహంకాళి అమ్మవారు మీ అందరినీ నిండుగా దీవించాలని అమ్మవారిని మనసారా ప్రార్థిస్తూ మమ్మల్ని ఈ కార్యక్రమానికి పిలిచిన రాజు రాజు బృందానికి, ప్రభాకరన్నకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. అమ్మవారి దయ మీ అందరికీ నిండుగా ఉండాలని ప్రార్థిస్తూ జై తెలంగాణ.
D J D J Chandu, D J Chandu, D J ఆపాలి. చందు, బౌన్సర్ దగ్గర స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నామండి. బౌన్సర్ దయచేసి స్టేజ్ ఖాళీ చేయాలండి కొంచెం. బౌన్సర్ దగ్గర ఉన్న స్టేజ్ వద్దకు రావాలి. డీజే కొద్దిసేపు ఆపేయండి దయచేసి. మీరే కొంచెం స్టేజ్ దిగితే బాగుంటుంది. చేగుంట మహాకాళి టెంపుల్ చైర్మన్ గారు ఉచిక శ్రీనివాస్ గారు ఇక్కడ ఉన్న స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటున్నామండి. ఉచిక శ్రీనివాస్ గారు, చేగుంట మహంకాళి టెంపుల్ చైర్మన్ గారు ఉచిక శ్రీనివాస్ గారు ఎక్కడున్న స్టేజ్ వద్దకు రావాలండి.
మర్పల్లి మండలం సిరిపురం గ్రామ శివార్లో ఉన్న వీరన్నవాగు పెద్ద ఎత్తున పొంగి పొర్లటంతో రాకపోకలు నిలిచిపోయాయి. మర్పల్లి నుండి మెమిన్పేట్ వెళ్లే వాహనాలు సిరిపురం గ్రామ శివారు దగ్గర ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ప్రయాణికులకు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఇక ఉధృతంగా ప్రవహిస్తున్న వీరన్నవాగు బ్రిడ్జి నిర్మించాలని అధికారులు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని గ్రామస్తులతో పాటు రోడ్డుపై వెళ్లే ప్రయాణికులు విచారణ వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు బ్రిడ్జి నిర్మించాలని, ప్రయాణికులు సాఫీగా సాగేందుకు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
తిరుమల అన్నమయ్య భవన్లో ప్రారంభమైన టీటీడీ పాలక మండలి సమావేశం. దొంగతనాల్లో ఇదో వింత దొంగతనం. చేగుంటలో శ్రీ ఉజ్జయిని మహంకాళి పలహారం బండిని ప్రారంభించిన మాజీ మంత్రివర్యులు Thanneeru Harish Rao. G O forty nine నిలిపివేసిన ప్రభుత్వం. ఉధృతంగా ప్రవహిస్తున్న సిరిపురం వీరన్న వాగు. ఈడీ విచారణ సమయం కావాలంటున్న రానా. గాలిలో గెలిచిన గాలిగాలు ఎక్కువయ్యారు. మాజీ మంత్రి రోజా సంచలన కామెంట్స్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.